హలో అండి, welcome to Shopping Things Channel. ఈరోజు She Needs the Saree World నుంచి చూపిస్తున్నానండి. ప్యూర్ పట్టు శారీ కలెక్షన్ అన్నమాట. చాలా చాలా బాగున్నాయి. అన్ని కొత్త ట్రెండింగ్ కలర్స్, న్యూ డిజైన్స్తో ఉన్నాయన్నమాట పట్టు శారీస్ మొత్తము. ఈరోజు చూపించేటివి అన్ని ప్యూర్ పట్టు శారీస్, లైక్ మ్యారేజెస్కి యూజ్ అయ్యే శారీస్ అనమాట. Like above maximum ten thousand రేంజ్లో ఉన్న బ్యూటిఫుల్ శారీస్. ఈరోజు వీడియోలో అన్ని శారీస్ లైక్ బ్రైడల్ శారీస్ అండి. డాల్స్కి వేసినవే కాకుండా మీకు చూపించేటివి కూడా అన్ని ప్యూర్ బ్రైడల్ శారీస్ చాలా బాగున్నాయి. ఎవరైనా బ్రైడ్స్ ఈ వీడియో చూస్తుంటే మంచి useful video, like upcoming marriage సీజన్కి, ప్రజెంట్ మ్యారేజ్ సీజన్కి చాలా మంచిగా ఉన్నాయన్నమాట. ఇది కూడా ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న లావెండర్ షేడ్ టిష్యూ బేస్తో ఉందన్నమాట. రెడ్ కలర్ చాలా చాలా బ్రైట్ ఉంది శారీ చూడడానికి మాత్రము. గ్రాండ్గా కూడా ఉంది శారీ. అరౌండ్ ఫోర్టీన్ థౌజండ్ చేంజ్కి అవైలబుల్ ఉందన్నమాట. చాలా బ్యూటిఫుల్ శారీస్ అయితే ఉన్నాయి She Needs the Saree World. మీ అందరికీ తెలుసు, నేను ఈరోజు వీడియో చేసింది మాత్రం దిల్సుఖ్ నగర్ బ్రాంచ్. ఇక్కడ ఏంటంటే ఇవన్నీ ఫస్ట్ ఫ్లోర్లో అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్లో సపరేట్గా పట్టు శారీ సెక్షన్ ఉంటుందన్నమాట దిల్సుఖ్ నగర్ బ్రాంచ్లో. సో అక్కడ ఇవన్నీ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగున్నాయి శారీస్ అయితే, అన్నీ కొత్త ట్రెండింగ్ కలర్స్. ప్రైజెస్ కూడా చాలా క్లియర్గా చూపించాను ఈచ్ అండ్ ఎవ్రీ శారీది. సో అసలు మిస్ చేసుకోకండి. ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే మాత్రం తప్పకుండా She Needs Saree World Dilsukhnagar branch అయితే విజిట్ అవ్వండి. ఆర్ ఎల్స్ అదర్ బ్రాంచెస్ కూడా ఉన్నాయి వీళ్ళకి సిటీలో. షీ నీడ్స్వి చాలా చాలా బ్రాంచెస్ ఉన్నాయి. ఆల్మోస్ట్ నైన్ బ్రాంచెస్ ఉన్నాయన్నమాట. చ ప్రతి బ్రాంచ్లో వైడ్ శారీస్, వైడ్ కలెక్షన్స్ అయితే దొరుకుతాయి. అన్ని కొత్త న్యూ స్టాక్ ఉంటాయి అన్నమాట. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే the best ఏంటంటే స్టోర్కి వెళ్ళి విజిట్ చేసి పర్చేస్ చేయడమే. ఆన్లైన్లో కూడా వీళ్ళకి ఉంది. అవుట్ ఆఫ్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే ఆన్లైన్ త్రూ ట్రై చేయొచ్చు అన్నమాట. శారీస్ కావాలంటే మీరు ఆన్లైన్ వెబ్సైట్ ఉంటుంది, నేను డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను. సో అక్కడ నుంచి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ రిక్వైర్మెంట్ ఉంటే అక్కడ సర్చ్ చేసి మీరు పర్చేస్ చేయొచ్చు. వీళ్ళది యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటుంది. సో అందులో నుంచి కూడా మీరు పర్చేస్ కూడా చేసుకోవచ్చు అనమాట. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు మాత్రం టైం తీసుకొని స్టోర్కి వెళ్తే చాలా మంచి కలెక్షన్ దొరుకుతుంది. మంచి శారీస్ ఉంటాయి అన్నమాట. టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. బ్రైడల్ పట్టు saris, one gram gold saris వరకు అవైలబుల్ ఉంటాయి. ఇంతకుముందు ఎవరైనా ఫ్యాన్సీ శారీస్ వీడియో చూడకపోతే ఒకసారి ట్రై చేయండి. డైలీ వేర్ డైలీ వేర్ది ఫ్యాన్సీ కలెక్షన్ అన్నీ ఎప్పటికప్పుడు పెడుతూనే ఉంటాను అన్నమాట మన ఛానల్లో. అండ్ ఈరోజు మాత్రం అన్ని ఎక్స్క్లూజివ్ బ్రైడల్ శారీస్ అండి. చాలా ప్రిటీ ఉన్నాయి. ప్రైజెస్ కూడా బ్రైడల్ శారీస్ కాబట్టి ఆబ్వియస్గా కొంచెం ప్రైజీ అయితే ఉంటాయి అన్నమాట. మ్యాక్సిమం అన్ని టెన్ థౌజండ్ ఫోర్టీన్ థౌజండ్ రేంజ్లోనే ఉన్నాయి అన్నమాట శారీస్. ఇది బేబీ పింక్ చాలా బాగుంది. ఇవి కొంచెము లో కాస్ట్లో ఉన్నాయి, like six thousand seven thousand price రేంజ్లో అవైలబుల్ ఉన్నాయి. కలర్ అయితే చాలా బాగుంది. అంటే లైట్ బేబీ పింక్కి డార్క్ పింక్ కాంబినేషన్లో వచ్చిందనమాట. అండ్ ఇవి కూడా బ్లూ షేడ్లో ఉన్న saris, blue with dark blue, చాలా మంచి కాంబినేషన్స్తోనైతే ఉన్నాయి పట్టు శారీస్ ఇవన్నీ. కానీ చాలా బాగున్నాయి అన్నమాట. లైక్ మీకు వీడియోల కంటే కూడా దగ్గర నుంచి చూస్తే చాలా మంచిగా కనిపిస్తాయి శారీస్ అన్నీ మాత్రము. బ్యూటిఫుల్ శారీస్ అని చెప్పొచ్చు. మంచి ప్రైస్ రేంజెస్తోనైతే ఉన్నాయి. అండ్ మీ అందరికీ తెలుసు దిల్సుఖ్ నగర్లో కాకుండా చాలా బ్రాంచెస్ ఉన్నాయి. ఏఎస్ రావు నగర్లో ఒక కొత్తగా బ్రాంచ్ ఓపెన్ చేశారు, చింతల్లో న్యూ బ్రాంచ్ ఓపెన్ చేశారనమాట. చాలా బ్రాంచెస్ అయితే ఉన్నాయి, ఆల్మోస్ట్ నైన్ బ్రాంచెస్. ఒకటేమో దిల్సుఖ్ నగర్లో ఉంది, చందానగర్లో అవైలబుల్ ఉంది, బోడుప్పల్లో ఒకటి ఉంది, కూకట్పల్లిలో ఒక బ్రాంచ్ ఉంది, అండ్ చింతల్లో ఒకటి ఉంది, ఏఎస్ రావు నగర్లో ఉంది, సుచిత్రాలో ఉంది, కొత్తపేటలో కూడా ఉంది. చాలా బ్రాంచెస్ ఉన్నాయి. సో మంచిగా దగ్గరలో ఉన్న బ్రాంచ్ అయితే మీరు విజిట్ అవ్వచ్చు. ఇది చూసారు కదా సెవెన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ చేంజ్కి. ఇవి కొన్ని రీజనబుల్ కాస్ట్కి ఉన్నాయన్నమాట. అటు అంటే టోటల్గా ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే షీ నీడ్స్లో శారీస్ ఏవైతే కొత్తగా న్యూ మోడల్స్ వచ్చాయో అవి డ్రేప్ చేసి పెడతారనమాట. అన్ని మ్యానిక్వీన్స్కే ఇస్తారు. మ్యాక్సిమం శారీస్ ఉంటాయి. స్టోర్కి వెళ్తే మాత్రము ఎన్ని మ్యానిక్వీన్స్కి ఉంటాయంటే శారీస్ ఆల్మోస్ట్ ఫిఫ్టీ ప్లస్ మ్యానిక్వీన్స్కి ఓన్లీ శారీసే ఉంటాయి అన్నమాట. ఈ దిల్సుఖ్ నగర్ బ్రాంచ్ ఏంటంటే ఫోర్ ఫ్లోర్స్ ఉంటుందండి టోటల్గా. గ్రౌండ్ ఫ్లోర్లోనేమో ఫ్యాన్సీ కలెక్షన్ దొరుకుతుంది మనకి. అండ్ ఫస్ట్ ఫ్లోర్లోనేమో మనకి పట్టు శారీస్, డైలీ వేర్ శారీస్ ఉంటాయి అన్నమాట. అండ్ కొన్ని వర్క్ శారీస్ కూడా ఉంటాయి. డిఫరెంట్ సెక్షన్స్ ఉంటాయి. డైలీ వేర్ శారీస్కి ఒక different section, designer saris, work saris, and ఇంకొక సెక్షన్ ఏమో పట్టు శారీస్ ఉంటాయి. అండ్ ఆ తర్వాత సెకండ్ ఫ్లోర్లోనేమో మనకు లెహెంగాస్ కలెక్షన్ దొరుకుతుంది, హాఫ్ శారీస్ ఉంటాయి, కాక్టైల్ పార్టీస్కి వేసుకునే కలెక్షన్ ఉంటుంది, అండ్ రిసెప్షన్స్ కోసం యూజ్ చేసే bridal work lehengas, long frocks అయితే అవైలబుల్ ఉంటుంది. ఆ పైన లాస్ట్ ఫ్లోర్లో అన్ని డైలీ వేర్ శారీస్ అని చెప్ప సారీ డైలీ వేర్ డ్రెస్సెస్ ఉంటాయండి. లైక్ ఆఫీస్ వేర్కి, ఫార్మల్ మీటింగ్స్కి, కాలేజ్ పర్పస్కి యూజ్ చేసే మంచిగా సెట్ వైజ్ ఉంటాయి అన్నమాట. డైలీ వేర్ డ్రెస్సెస్ ఉంటాయి. చాలా మంచి కలెక్షన్ ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉంటాయి అన్నమాట. ఒక one stop destination for women clothing అని చెప్పొచ్చు. Because ఇక్కడ డ్రెస్సెస్ డైలీ వేర్ నుంచి మనకు పార్టీ వేర్ కలెక్షన్ కూడా దొరికిపోతుంది అన్నమాట. సో మంచి డైలీ వేర్ డ్రెస్సెస్ అవైలబుల్ ఉంటాయి. సపోజ్ ఫర్ గర్ల్స్కి డైలీ వేర్ రిక్వైర్మెంట్ ఉంటే డైలీ వేర్ డ్రెస్సెస్ ఉంటాయి, లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి, డైలీ వేర్ సెట్స్ ఉంటాయి, త్రీ పీస్ సెట్స్ ఉంటాయి, shararas, gararas, party wear total A to Z collection ఉంటుంది. లేడీస్కి రిలేటెడ్, గర్ల్స్కి రిలేటెడ్ అన్నమాట. ఇన్ కేస్ శారీస్ కావాలన్న వాళ్ళకి అందులో కూడా ఏ టు జెడ్ ఉంటాయి అనమాట, డైలీ వేర్ టు పట్టు శారీ కలెక్షన్. సో మంచిగా మదర్ అండ్ డాటర్ అలా వచ్చి ఒకటేసారి పర్చేస్ అయితే చేసుకోవచ్చు అనమాట. చాలా మంచిగా ఉంటుంది. లైక్ టీనేజర్స్కి అండ్ ఆల్సో ఉమెన్స్కి అయితే సూపర్ కలెక్షన్ అయితే దొరుకుతుంది. అండ్ ఇక్కడ బెస్ట్ పార్ట్ ఏంటంటే దిల్సుఖ్ నగర్ బ్రాంచ్లో అన్ని బ్రాంచెస్లో ఉంటాయి. లైక్ ఇక్కడ వీళ్ళకి డ్రెస్ సెక్షన్ ఉంది కాబట్టి అక్కడ వాళ్ళ కొంచెం అంటే మనకు ట్రయల్ చేసుకుంటేనే బెటర్ ఫీలింగ్ ఉంటుంది అనమాట, సెట్ అవుతుందా లేదా అని చూసి తీసుకునే కంటే. సో మంచిగా ట్రయల్ రూమ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో that మనం మంచిగా మనకు కావాల్సిన డ్రెస్ మనకి సెట్ అవుతుందా లేదా చెక్ చేసుకొని మనము పర్చేస్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఒకవేళ చిన్న చిన్న ఆల్టరేషన్స్ ఉంటే మనం అక్కడైనా చేంజ్ చేసేసుకోవచ్చు. సో మంచిగా ఉన్నాయి శారీస్ అండ్ డ్రెస్సెస్ సూపర్ ఉంటాయి. సో అప్కమింగ్ వీడియోలో డ్రెస్సెస్ కలెక్షన్ కూడా పెడతాను. ప్రెజెంట్ అయితే అన్ని పట్టు శారీస్ బ్రైడల్ సీజన్కి, ఫెస్టివల్ సీజన్కి చాలా సెట్ అయ్యే కలెక్షన్ కాబట్టి చాలామందికి నచ్చుతారు కాబట్టి ఈరోజు అన్ని మ్యాక్సిమం బ్రైడల్ కలెక్షనే చూపించాను. చాలా బాగున్నాయి శారీస్ అయితే అన్నీ. ఇదైతే త్రీ థౌజండ్ చేంజ్లో ఉన్నాయన్నమాట ఈ పట్టు శారీస్. మీరు చూస్తే ఇక్కడ నాకు ఒకటి ఏం నచ్చింది అంటే ఫోర్టీన్ థౌజండ్ శారీ సేమ్ చూడ్డానికి అలాగే ఉంది, త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్లో ఉన్న శారీ చూడ్డానికి అలాగే ఉంది. కాకపోతే డిఫరెన్స్ ఏంటంటే దాని షైన్, జరీ అన్నీ డిఫరెంటే ఉంటాయి ఆబ్వియస్గా. కాకపోతే చూడడానికి చెప్తున్నాను, ఫర్ అపియరెన్స్ పర్పస్ కోసం అయితే మనము త్రీ థౌజండ్ శారీ తీసేసుకుంటే బెటర్ అనిపించింది. నిజంగా రిక్వైర్మెంట్ ఉంటే పట్టు శారీ పర్చేస్ చేసుకోవచ్చు. కాకపోతే కజిన్స్ వెడ్డింగ్ అలా ఉంటే మాత్రం రీజనబుల్ కాస్ట్లో కూడా చాలా మంచి శారీస్ ఉన్నాయి. సో అవి పిక్ చేసుకుంటే చాలా బెటర్, చాలా బాగున్నాయి అన్నమాట అన్ని ప్రైస్ రేంజెస్. ఇది కూడా three thousand one fifty. Like కొంచెం క్యాప్చర్ చేయట్లేదు కెమెరా, కాకపోతే మ్యాక్సిమం అయితే చూపించడానికే ట్రై చేశాను అన్ని శారీస్. సో మీ అందరికీ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోని షేర్ చేయండి. అండ్ ఆల్సో వీడియోకి ఒక లైక్ అయితే చేయండి మీకు వీడియో నచ్చితే. అండ్ ఏంటంటే లైక్ మీకు కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి, ఒక ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది అనమాట. డిఫరెంట్ కైండ్ ఆఫ్ కలెక్షన్ ఇంకా అదర్ స్టోర్స్ నుంచి కూడా చేయాలి అనే ఇంట్రెస్ట్ వస్తుంది. SHE NEEDS Dilsukh నగరే కాకుండా ఇంకా వేరే బ్రాంచెస్ నుంచి కూడా వీడియోస్ వస్తాయి. కానీ లైక్ ఒక లైక్ అయితే చేయండి. And in case other branches నుంచి కూడా వీడియోస్ కావాలంటే ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. పాసిబిలిటీ ఉంటే తప్పకుండా ట్రై చేస్తాను వేరే బ్రాంచ్ నుంచి కూడా వీడియోస్ చేయటము. సో ఆల్రెడీ మన ఛానల్లో మీరు చూసే ఉంటారు, చందానగర్ నుంచి చేశాను, సుచిత్ర బ్రాంచ్ ఉంది, అండ్ కొత్తపేట బ్రాంచ్ కూడా ఉంది, అండ్ దిల్సుఖ్ నగర్. చాలా వరకు వీడియోస్ అయితే దిల్సుఖ్ నగర్లో ఉంటాయి. సో మీకు ఇంకేదైనా అదర్ బ్రాంచ్ నుంచి కావాలి వీడియో అంటే మాత్రం తప్పకుండా మీకోసం ట్రై అయితే చేస్తాను.
సో మీ అందరికీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. ఎందుకంటే ఇలా యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది అనమాట, కొత్త వ్యూవర్స్కి మన వీడియోస్ని రికమెండ్ చేస్తుంది. సో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మీ నా వీడియోని షేర్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. సో that ఏదైనా కొత్త వీడియో పెట్టగానే మీకు ఇమీడియట్గా నోటిఫికేషన్ అనేది వస్తుంది. చాలా మంచి సపోర్ట్ అయితే వస్తుంది సబ్స్క్రైబర్స్ నుంచి, వ్యూవర్స్ నుంచి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని అనుకుంటున్నాను. Thank you all for watching అండి. బాయ్.